చిన్నపిల్లలకు వినికిడి పరీక్షలు వెంటనే చేయించుకోవాలని E N T surgeon doctor Anandarao, Royal Speech and Hearing Clinic doctor విజయ్లు అన్నారు. సోమవారం జిల్లా కేంద్రంలోని మహావీర్ ఫుడ్ కోర్టులో సెమీ క్రిస్మస్ సందర్భంగా చెవిటి మూగ పిల్లలకు ఉచిత వైద్యము నిర్వహించి అనంతరం సెమీ క్రిస్మస్ వేడుకలు చేశారు. ఈ సందర్భంగా చిన్నారుల నడుమ కేక్ కట్ చేసి స్వీట్ పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ, చిన్నప్పుడు వినికిడి పరీక్షలు చేసుకున్నట్లయితే వ్యాధిని త్వరగా నయం చేసుకోవచ్చన్నారు. అన్ని పరీక్షల వలె శ్రద్ధగా వినికిడి పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా డాక్టర్ విజయ్ మాట్లాడుతూ, పిల్లల పట్ల అలసత్వం వహించకుండా శ్రద్ధతో పరీక్షలు ఎప్పటికప్పుడు చేయించుకోవాలన్నారు.
I request you to please uh, speak regarding autism, E D D and uh, uh, cochlear implant children. Thank you so much.
Sorry for the late late అయింది. ఓపీ మండే కదా, ఫస్ట్ డే కాబట్టి బిజీ ఉంటుంది. మండే రోజు కాబట్టి లేట్ అయింది. ఆల్రెడీ డాక్టర్ వచ్చి వెళ్ళారు. వెరీ విజయ్ దగ్గర ఎవరైతే ట్రైన్ చేస్తున్నారో చాలా మంచి ట్రైనింగ్ ఇస్తున్నాడు విజయ్. నేను వచ్చి ఇక్కడ టెన్ ఇయర్స్ అయింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను వచ్చాను. దానికన్నా ముందు నుంచే విజయ్ ఇక్కడ ఉన్నాడు. చాలా మంది స- పిల్లలకు చాలా మంచి రెస్పాన్స్ ఉంది. నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నా. సూర్యాపేటలో బెస్ట్ సెంటర్ అంటే విజయ్దే ఉంది. ఇలా రెండు స్పీచ్ థెరపీ ఇస్తారు, ఆటిజం థెరపీ ఇస్తారు, రెండు రకాల థెరపీస్ ఉంటాయి. ఈయన దగ్గర హియరింగ్ ఎవాల్యుయేషన్, చిన్న పిల్లలు వన్ డే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా, ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా హియరింగ్ ఎవాల్యుయేషన్ చేస్తారు. ఎవరికైనా హియరింగ్ లాస్ అయినా ఏదైనా కానీ పిల్లల నుంచి పెద్దవాళ్ళకు చూసుకోవచ్చు. దాంతోపాటు మీకు హియరింగ్ ఎయిడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మీకు తెలిసి మీరే కాకుండా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇక్కడ రిఫర్ చేస్తారు, మీరు హియరింగ్ ఎయిడ్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా చూసుకుంటే అడల్ట్ కాకుండా అడల్ట్ కాకుండా పిల్లల్లో చాలా చాలా ఇంపార్టెంట్. యూజువల్గా కార్పొరేట్ హాస్పిటల్లో హైదరాబాద్లో ఏమైందంటే ఇప్పుడు మా కాబట్టి కార్పొరేట్లో మీరు చేసుకున్నా చేసుకోకపోయినా ఆన్ ఫస్ట్ డేనే హియరింగ్ ఎవాల్యుయేషన్ చేస్తారు. మీ పేషెంట్ మీ పిల్లల్ని డిశ్చార్జ్ చేసే ముందు హియరింగ్ ఎవాల్యుయేషన్ చేస్తారు. దాంట్లో ఏమైనా డిఫెక్ట్ ఉంటే వెంటనే చెప్పేస్తారు వాళ్ళు. కానీ సూర్యాపేటలో ఆ ఫెసిలిటీ ఏ హాస్పిటల్లో కూడా లేదు. వాళ్ళు రిఫర్ చేస్తేనే వీళ్ళ దగ్గర వచ్చి చేసుకోవాలి. ఇక్కడ ఒక సెంటర్లో మాత్రమే మాత్రమే హియరింగ్ ఎవాల్యుయేషన్ ఉంది.
మీరు ఒక ప్రాబ్లంతో వస్తున్నారు, మీ పిల్లలకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది, కానీ తెలిసిన వాళ్ళకి మాత్రం ఇది ఇంటిమేట్ చేయాల్సింది ఏంటంటే పిల్లలు పుట్టిన వెంటనే హియరింగ్ ఎవాల్యుయేషన్ కంపల్సరీ చేసుకోవాలి. ఇది సిటీలో అయితే కంపల్సరీ ప్రతి హాస్పిటల్లో చేస్తారు, ఇక్కడ లేదు కాబట్టి సూర్యాపేట, కోదాడ, తిరుమలగిరి ఈ సరౌండింగ్లో ఎవరైతే ఉన్నారో మీరైతే ట్రీట్మెంట్ జరుగుతుంది. మీకు తెలిసిన వాళ్ళకి ఇమీడియట్గా మీరు చెప్పాల్సింది ఏంటంటే పుట్టిన వెంటనే ఇది ఒక టెస్ట్, హియరింగ్ ఎవాల్యుయేషన్ చేసుకోని చెప్పాలి. ఎందుకంటే కొంతమంది చేసుకోరు, డిలే అవుతుంది. డిలే అయినప్పుడు పిల్లలు ఇప్పుడు నా దగ్గర డైలీ వస్తారు. నిన్న ఇద్దరు ముగ్గురు వచ్చారు. పిల్లలు ఒక పిల్లలకి త్రీ ఇయర్స్, ఒక పిల్లలకి ఫోర్ ఇయర్స్, వీళ్ళ టూ ఇయర్స్ నుంచి పిల్లలు మాట్లాడటం స్టార్ట్ చేస్తారు, కానీ ఇప్పటికీ రావట్లేదు. త్రీ ఇయర్స్ అయింది, ఫోర్ ఇయర్స్ అయింది, రావట్లేదు. ఫైనల్గా చేస్తే ఏంటంటే హియరింగ్ కూడా లేదు ఆయన. ఎప్పుడైతే హియరింగ్ లేదో, వినికిడి ఎప్పుడైతే ఉండదో మీకు స్పీచ్ కూడా రాదు. కాబట్టి ఇది పార్ట్ ఆఫ్ the routine టెస్ట్లో ఇది ఒకటి కంపల్సరీ చేసుకోవాలా. ఉన్నప్పుడు మీకు ఇమీడియట్గా దానికి రిలేటెడ్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ కాక్లియర్ ఇంప్లాంట్ చెప్పారు, ఒకవేళ మీకు కాలేదు, హియరింగ్ లేదు, యూజువల్గా ఎవరికి వస్తుంది రొటీన్గా అంటే మేనరికంలో ఎక్కువ అవుతూ ఉంటుంది. అది లేకున్నా ప్రెగ్నెన్సీ టైంలో ఎవరికైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి అనుకోండి, దాంట్లో ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలు పుట్టే పిల్లలకు హియరింగ్ పోయే అవకాశాలు ఉంటుంది. దాని తర్వాత హియరింగ్ లేనప్పుడు స్పీచ్ కూడా రాదు. కాబట్టి ఇవి మనం కేర్ఫుల్గా ఉండి చూసుకుంటే ఒక టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ కొంతమందికి డిలే అవుతూ ఉంటుంది. Okay, three to four years వరకు వెయిట్ చేయొచ్చు, కానీ రొటీన్గా అయితే పిల్లలు one and half two years నుంచి వన్ టూ వర్డ్స్ మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. అదే త్రీ ఇయర్స్ కల్లా మొత్తం స్పీచ్ సెంటెన్స్ మాట్లాడడం వస్తూ ఉంటుంది. ఆ టైం కూడా రావట్లేదు అంటే మీ పిల్లలకి ఏదో ప్రాబ్లం ఉన్నట్టు చేసుకొని హెయిర్ ఇంప్లాంట్స్ ఉంటాయి. ఇప్పుడు కాక్లియర్ ఇంప్లాంట్ జరుగుతుంది మనం బయట, అది చాలా ఖర్చుతో కూడుకున్నది. గవర్నమెంట్ ఫెసిలిటీ ఇస్తుంది, అది ఆరోగ్యశ్రీ కింద ఈఎన్టీ కోటీలు అవుతున్నాయి. కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఆరో ఆరోగ్యశ్రీలో చేస్తున్నారు. బయట అది టెన్ ల్యాక్స్ వరకు వర్త్ అయ్యే సర్జరీ ఫ్రీగా చేస్తున్నారు. ఇది one type of problem hearing గురించి, అంటే హియరింగ్ లాస్ గురించి. నెక్స్ట్ ఆటిజం, హైపర్ యాక్టివ్ ఉంటారు కొంతమంది పిల్లలు, చిన్న పిల్లలు ఉండరు, ఒక దగ్గర ఉండరు, ఒక దగ్గర కూర్చోరు, చెప్పింది వినరు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు, పడిపోతూ ఉంటారు, చెప్పింది వినరు. దాన్ని ఆటిజం అంటారు. దానికి కూడా థెరపీ ఉంటుంది మన దగ్గర. కాబట్టి కంపల్సరీ ఆ పిల్లలను కంట్రోల్లో పెట్టుకుంటేనే ఫ్యూచర్లో వాళ్ళు బాగుపడే అవకాశాలు ఉంటుంది. హైపర్ యాక్టివ్ ఉన్నారనుకో అసలు పేరెంట్స్కి వినరు, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఫ్యూచర్లో ఫోన్లకు అడిక్ట్ అయిపోయి ఇది కంపల్సరీ నాకు కావాలంటే కావాలని మారం చేయడం ఇలా చేస్తూ ఉంటారు.
పక్క పెట్టరా కేక్, కేక్ పక్క పెట్టరా.
కాబట్టి అలాంటిని అవాయిడ్ చేయాలంటే ఒక రకమైన థెరపీ ఉంటుంది మన దగ్గర. వీళ్ళు ప్రాపర్గా వాళ్ళు గైడ్ చేసి వాళ్ళకు మెంటల్గా స్టేబుల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి మన సెంటర్లో రెండు, ఒకటి స్పీచ్ థెరపీ ఒకటి ఉంటుంది, ఆటిజం కూడా రెండు థెరపీ, అంటే రెండు థెరపీస్ అవుతూ ఉంటాయి. ఇది ఒకటి హియరింగ్ ఎయిడ్ గురించి మీరు బెటర్ మనకు, మీకే కాకుండా వాళ్ళ పక్కలో చెప్తే మా పిల్లలకి ఇట్లా అయింది, మేము కాకుండా చూసుకోవాలంటే మీరు ఫస్ట్ మీరు విజిట్ కాండి, చేయించుకోండి, చూసుకోండి, ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, ఇవి చెప్తా ఉండాలి అంతే.
ఇప్పుడైతే ఆల్మోస్ట్ ట్వంటీ మెంబర్స్ పిల్లలు ఉన్నారని చెప్పారు కదా, ట్వంటీ ఉన్నా ఫిఫ్టీ ఫిఫ్టీన్ వన్ ఫైవ్ పిల్లలు ఉన్నాయని చెప్పారు. నిన్న ఆల్రెడీ కలిశారు. ఇది దగ్గర సూర్యాపేట లోకలే కాకుండా కోదాడ నుంచి సరౌండింగ్ ఏరియా నుంచి వస్తుంటారు. ఎవ్రీ డే వన్ అవర్ ఉంటుంది, three to six months therapy ఉంటుంది అని చెప్పారు. కాబట్టి చాలా మందికి మంచి ఇంప్రూవ్మెంట్ వచ్చిందని కూడా చెప్పారు. స్టార్టింగ్లో కొంచెం మాటలు రాని వాళ్ళకు వన్ టూ వర్డ్స్ రావడం, కొంతమంది స్లర్ స్పీచ్ స్పీచ్ సరిగా ఉండదు, పలకడం రాదు, వాళ్ళు కూడా త్రీ ఫోర్ మంత్స్లో మీకు ఇంప్రూవ్మెంట్ వచ్చి రెండు రెండు సెంటెన్స్లు మాట్లాడడం, కొన్ని రోజుల తర్వాత మంచి మాటలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఫెసిలిటీని ఈ సెంటర్లో యూటిలైజ్ మీరు చేసుకోవడమే కాకుండా ప్రొపగండా చేసి అందరికి తెలిసే తెలియేటట్టు చేయాలని అది ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం. ఎవ్రీ ఇయర్ చేస్తాడు, రొ- దాంట్లో పాటే ఈసారి క్రిస్మస్కు సెలబ్రేట్ చేస్తున్నారు. కాబట్టి you all utilize this services అంతే. Okay, thank you all.